నజరేయుడైన యేసు నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసు క్రీస్తు నామములో Heavenly Light Ministry పరిచర్యల తరపున మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహిమపరుద్దామండి. హల్లెలూయా. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో వేదనలో నా చింత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో వేదనలో నా చింత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా ఓ మెస్సయ్యా. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన మధ్య ప్రామిస్ వర్డ్ చెప్పడానికి పాస్టర్ గారు Solomon Raj గారిని ముందుకు ఆహ్వానిస్తున్నానండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. మరి ఏప్రిల్ మాసము 26వ తారీఖున దేవుని వాగ్దానమును ధ్యానించుకుందాం. ఆది కాండము 28వ అధ్యాయము 15వ వచనము చివరి భాగము చదువుతూ ఉన్నాను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. ఆమేన్. చూడండి, దేవుడు ఈ ఉదయకాలం ఎంత ప్రశస్తమైన వాక్యముతో మనల్ని బలపరుస్తున్నాడు. మనతో దేవుడు చెప్పినది నెరవేర్చే వరకంట. దేవుడు ఏదైతే మాట ఇచ్చి ఉన్నాడో, దేవుడు మన జీవితాల్లో ఏదైతే వాగ్దానము చేసి ఉన్నాడో, దేవుడు మన జీవితాల్లో ఏదైతే మనకు తెలియపరిచి ఉన్నాడో అది నెరవేర్చబడే వరకు ఆయన మనలను విడిచిపెట్టను అని మనతో మాట్లాడుతున్నాడు ఉదయకాలం. ఈ మాట మనం ఒకసారి గమనిస్తే ఎవరితో మాట్లాడుతున్నాడు? యాకోబుతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. ఏ సమయంలో మాట్లాడుతున్నాడు? తన అన్నైన ఏశావు దగ్గర నుండి పారిపోతున్న సమయంలో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నీవు నేను కూడా పారిపోతున్నాం అనుకోండి, నీవు నేను కూడా ప్రాణభయముతో మనము విడిచి వెళ్ళిపోతున్నాం అనుకోండి, ఆ సమయంలో దేవుడు మనకు ప్రత్యక్షమై దేవుడు మనతో మాట్లాడాడు అనుకోండి, ఇలాంటి మాటతో మనము నమ్మగలుగుతామా? మనము విశ్వసించగలుగుతామా? దాన్ని మనము మన జీవితాల్లో జరుగుతుందని మనము దాన్ని అంగీకరించగలుగుతామా అంటే ఎవరునూ అంగీకరించలేరు. కానీ యాకోబు భక్తుడు ఇక్కడ అంటున్నాడు, 16వ వచనము, యాకోబు నిద్ర తెలిసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్. ఎక్కడైతే దేవుడు తనతో మాట్లాడాడో అక్కడ నిశ్చయముగా దేవుడు ఉన్నాడు అని బలముగా రూఢిగా నమ్మి ఉన్నాడు యాకోబు భక్తుడు. ఈ ఉదయకాలము నువ్వు ఎక్కడున్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా అక్కడ దేవుడు ఉన్నాడు. ఆమేన్. మన కీర్తన గ్రంథం 139వ అధ్యాయం చదివితే అక్కడ కూడా అంటాడు, నేను ఆకాశంకి ఎక్కినను నీవు అక్కడ ఉన్నావు, నేను పాతాళంకి వెళ్ళినను నీవు అక్కడ ఉన్నావు, నేను ఎక్కడ ఉన్నానో నీవు అక్కడ ఉన్నావు అంటాడు దావీదు భక్తుడు. చూడండి, ఇప్పుడు యాకోబుతో దేవుడు మాట్లాడుతూ, నేను నీతో చెప్పునది నెరవేర్చు వరకు, ఏదైతే చెప్పి ఉన్నాడో అది సంపూర్తిగా నెరవేర్చబడేంత వరకు నేను నిన్ను విడువను. హల్లెలూయా. అంటే ఉదాహరణకు మనం ఆలోచిద్దాం, ఎగ్జాంపుల్గా మనం ఒకసారి గమనిద్దాము. దేవుడు నీ జీవితంలో ఒక మాట మాట్లాడాడు, ఆశీర్వదిస్తాను అని. ఆ ఒక్క మాట నెరవేర్చబడటానికి సమయము పట్టచ్చు. ఆ ఒక్క మాట నెరవేర్చబడటానికి నీ జీవితంలో కొన్ని సంవత్సరాలు పట్టచ్చు. కానీ ఆ మాట దేవుడు జరిగించకుండా మానడు. ఆమేన్. ఆ ఒక్క మాట, మాట్లాడిన ఒక్క మాట అది నిశ్చయముగా నీ జీవితంలో నెరవేర్చబడుతూ ఉంది. యెషయా 55 అధ్యాయం 10-11 మనం గమనిస్తే, ఆయన మాట ఆకాశము నుండి వచ్చి అది తనకు అనుకూలమైన కార్యమును సఫలపరచునంట. అది నిష్ఫలముగా ఆయన యొద్దకు మరలదు అంట. ఆమేన్. ఇక్కడ కూడా యాకోబు జీవితంలో కూడా దేవుడు ఏదైతే మాట చెప్పాడో అది నిష్ఫలముగా తిరిగి దేవుడి దగ్గరకు వెళ్ళలా, తన కార్యమును అది సఫలపరిచింది. ఈ ఉదయకాలము దేవుడు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు, నీ జీవితంతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని అంటున్నాడు? నేను చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడిచిపెట్టను. ఇక్కడ అంటున్న మాట 15వ వచనం మొదటి వచనం చదివితే, మొదటి భాగం చదివితే, ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను. ఏ మాట ఇచ్చాడు ఇక్కడ మనం చదివితే, ఆ మాట ఏంటి అంటే, మొదటిగా నేను నీకు తోడై ఉండేదను. ఆమేన్. నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడేదను. మరలా అంటున్నాడు, ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. మూడు మాటలు మాట్లాడాడు. హల్లెలూయా. ఈ మూడు మాటలు యాకోబు జీవితంలో నెరవేర్చబడ్డాయి. యాకోబు తన మామ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. మొదటిది వాగ్దానం, రైట్? నేను నీకు తోడుగా ఉంటా అన్నాడు, దేవుడు అక్కడ ఆ వాగ్దానం నెరవేర్చాడు. రెండోది ఏమన్నాడు? నువ్వు వెళ్ళు ప్రతి స్థలంలో నేను నిన్ను కాపాడుతా అన్నాడు. యాకోబు ఉన్న అన్ని సంవత్సరాలు, తన మామయ్య దగ్గర ఉన్న అన్ని సంవత్సరాలు దేవుడు కాపాడుతూ వచ్చాడు. మూడవది, తిరిగి మరలా తన తండ్రి దగ్గరికి తోడుకొని వచ్చాడు, తండ్రి దేశానికి తోడుకొని వచ్చాడు. దేవుడు చెప్పిన ప్రతి మాట నెరవేర్చి ఉన్నాడు యాకోబు జీవితంలో. ఈరోజు ఉదయకాలము నీతో కూడా ఈ విధంగానే మాట్లాడుతున్నాడు. నీకు కూడా దేవుడు తోడై ఉంటానంటున్నాడు. నిన్ను కూడా నువ్వు వెళ్ళు ప్రతి స్థలంలో నిన్ను కాపాడుతానంటున్నాడు. మరలా నిన్ను తన దేశానికి తోడుకొని వస్తానంటున్నాడు. ఆమేన్. ఈ ప్రతి వాగ్దానము మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. దేవుడు చెప్పిన ప్రతి మాట మన జీవితాల్లో జరిగించబడును గాక. దేవుడు పలికిన ప్రతి మాట మన జీవితాల్లో స్థిరపరచబడును గాక. దేవుడు మాట్లాడిన ప్రతి వాగ్దానము అది మన జీవితంలో జరిగించబడును గాక.
దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో నువ్వు మాట్లాడిన ప్రతి వాక్యమును బట్టి వందనాలు. పరిశుద్ధమైన తండ్రి నీకు వందనాలు ప్రభా. వాగ్దానమును బట్టి వందనాలు. యాకోబుతో నువ్వు మాట్లాడావు తండ్రి, నీకు వందనాలు. నేను నీతో చెప్పునది నెరవేర్చే వరకు నేను నిన్ను విడువను అన్నారు ప్రభా. ఎస్ లార్డ్, ఆ మాటను తన జీవితంలో నెరవేర్చాడు. మొదటిగా మీరు అతనితో అన్నారు, నేను నీకు తోడై ఉంటానని. అవును ప్రభా, అతని తోడుగా ఉన్నారు. రెండో మాట అంటున్నారు, నువ్వు వెళ్ళు ప్రతి స్థలంలో నేను నిన్ను కాపాడుతానని. అవును ప్రభా, యాకోబు ఎక్కడికి వెళ్ళినా అక్కడ నువ్వు యాకోబును కాపాడి ఉన్నావు ప్రభా, దాన్ని బట్టి నీకు వందనాలు. చివరిగా అంటున్నావు, నిన్ను మరలా ఈ దేశమునకు రప్పించెదను అన్నావు. తిరిగి ప్రభా తన తండ్రి ఉన్న దేశానికి తోడుకొని వచ్చి ఉన్నావు. నువ్వు చెప్పిన ప్రతి మాటను యాకోబు జీవితంలో నెరవేర్చిన విధముగానే ఈ ఉదయకాలము మాతో మాట్లాడిన ప్రతి మాట, ప్రతి వాగ్దానము, ప్రతి ప్రవచనము నీవు నెరవేర్చబోతూ ఉన్నావు. వాటన్నిటిని జరిగించబోతూ ఉన్నావు. యెషయా 58:10-11 ప్రకారము ప్రభువా తండ్రి నీకు వందనాలు. నీ వాక్కు తండ్రి నిష్ఫలముగా నీ యొద్దకు మరలక నీవు పంపు కార్యమును అది సఫలము చేయును అన్నట్టు ప్రభువా ఆ మాటను నెరవేర్చబోతున్నందుకు నీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున అడుగుచున్నాము ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. Praise the lord. అందరికీ పాస్టర్ Solomon Raj యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ విన్నవారు దీన్ని ఇంకా అనేక మందికి ఫార్వర్డ్ చేయాల్సిందిగా నేను ప్రభు పేరిట మీ మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.